Friends, welcome back to our channel. Baba Vanga, Nostradamus, Athos Salom, Nicholas Azoulay రెండు వేల ఇరవై ఐదులో వరుసగా జరిగే ఆందోళనకరమైన సంఘటనలు, పెరుగుతున్న ప్రపంచ గందరగోళం గురించి హెచ్చరించారు. వాతావరణ మార్పు, యూరోప్లో యుద్ధంతో ముడిపడి ఉన్న విపత్కర భూకంపాలు మానవత్వం పతనానికి నాంది పలుకుతాయని బాబా వంగా అంచనా వేశారు. తన పుస్తకం లెస్ ప్రొఫెటిస్ తన పుస్తకం లెస్ ప్రొఫెటీస్లో దేశీయ, విదేశీ బెదిరింపులతో కూడిన క్రూరమైన యుద్ధం ఇంగ్లాండ్కు వస్తుందని, అదేవిధంగా కోవిడ్ నైన్టీన్ వంటి ప్రాణాంతక మహమ్మారి తిరిగి వస్తుందంటూ నోస్ట్రడామస్ అంచనా వేశారు. అథోస్ సలోమ్, నికోలస్ అజౌలా కూడా ఇలాంటి ఆందోళనను ప్రతిధ్వనిస్తూ భవిష్యత్తులో ఎక్కువ అశాంతిని అంచనా వేస్తున్నారు. వారి ప్రవచనాలు ఈ సంవత్సరం చివరిలో ఏం జరుగుతుందనే దాని గురించి ప్రపంచ ఆందోళనతో హాట్ హాట్ టాపిక్గా మారింది. క్వీన్ ఎలిజబెత్ మరణం వంటి ప్రధాన సంఘటనను అంచనా వేసినందుకు ఆధునిక నోస్ట్రడామస్ అని పిలువబడే ముప్పై ఎనిమిదేళ్ల బ్రెజిలియన్ అథోస్ సలోమ్ ప్రపంచ యుద్ధం ఆసన్నమైందని, చెత్త ఇంకా రాబోతోందంటూ అంచనా వేశారు. ఇరవై ఒకటవ శతాబ్దపు యుద్ధాలు సాంకేతిక సైబర్ యుద్ధంగా మారుతున్నందున ఈ సంఘర్షణ గత సంవత్సరాల కంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఇది కేవలం మనుషుల యుద్ధం కాదు, ఇది యంత్రాల యుద్ధమని సలోమ్ వినిపిస్తూ ఉన్నారు. ఈ చతుష్టయంలోని మరో సభ్యుడు లండన్కు చెందిన హిప్నోథెరపిస్ట్ నికోలస్ అజువాలా ప్రపంచంలో కరుణ లేదు కాబట్టి ఈ సంవత్సరం మధ్య నాటికి యుద్ధం చెలరేగవచ్చు అని అంటున్నారు. రాబోయే సంవత్సరాల్లో మతం, జాతీయవాదం పేరుతో మానవ దుష్టత్వం, హింస అత్యంత దారుణమైన చర్యలను మనం చూస్తామని కూడా ఆయన అంచనా వేస్తున్నారు. ప్రపంచ అస్థిరత పెరుగుతున్న సమయంలో అంచనాలు ఆందోళన కలిగిస్తున్నాయి. భారతదేశం, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, రష్యా, యుక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధం ఇంకా పరిష్కారం కాకపోవడంతో ఈ అంచనాలు ఆందోళనకరంగా మారాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ఫిన్లాండ్ చేరడం వంటి ఇటీవల భౌగోళిక రాజకీయ పరిణామాలు రష్యాతో నాటో పరిధిని గణనీయంగా విస్తరించాయి. ఇది నిజమే అన్నట్లుగా తాజాగా రష్యా యుక్రెయిన్లో ఇష్టపడే వారి సంకీర్ణం ఏర్పాటు చేస్తున్నందుకు యూకేను ఖండించింది. అలాంటి చర్యలు మూడవ ప్రపంచ యుద్ధాన్ని ప్రేరేపించవచ్చని హెచ్చరించింది. ఈ సందర్భంలో ప్రముఖ వాతావరణ నిపుణుల హెచ్చరికలు ఉద్రిక్తతను మరింత పెంచుతున్నాయి. ఇదిలా ఉంటే భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ కేసుల వ్యాప్తి పెరుగుతున్న నేపథ్యంలో మరోసారి బాబా వంగ అంచనాల గురించి చర్చ మొదలైంది. రెండు వేల ముప్పైలో కొత్త వైరస్ చాలా తీవ్రంగా వ్యాపిస్తుందని బాబా వంగ అంచనా వేశారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే బాబా వంగ చెప్పిన సమయం కంటే ముందే కరోనా వైరస్ వ్యాప్తి చెందుతోంది. భవిష్యత్తు గురించి బాబా వంగ చేసిన పలు అంచనాలు ఇప్పటికే నిజమయ్యాయి. ఇప్పుడు ఈ కరోనా సమయంలో తాను చెప్పిందే జరగబోతోందేమో అనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. చిన్న వయసులోనే చూపు కోల్పోయిన బాబా వంగ భవిష్యత్తు సంఘటనను ఖచ్చితంగా అంచనా వేస్తారని నమ్మకం.
ఆమె చనిపోయే ముందు రాబోయే సంవత్సరంలో ఏం జరుగుతుందో తెలియజేశారు. ఇక కరోనా విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జపనీస్ రచయిత రియో టాటూకి the future as I see it అనే పుస్తకాన్ని రాశారు. ఒక తెలియని వైరస్ ఏప్రిల్ రెండు వేల ఇరవైలో వచ్చి కొన్ని నెలల తర్వాత అదృశ్యమవుతుంది. ఆ తర్వాత పది సంవత్సరాలకు అంటే రెండు వేల ముప్పైలో వైరస్ మళ్ళీ తీవ్ర స్థాయికి చేరుకుని దాని ఉగ్రరూపం చూపిస్తుంది అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.